Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అందిందండి. ఏంటంటే కోర్టులో జగన్మోహన్ రెడ్డి దాఖలు చేసినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో, నాకు ప్రతిపక్ష హోదా ఇప్పించేసేయండి ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పి హైకోర్టు మెట్లెక్కారో దాంట్లో 4 వారాల పాటు వాయిదా పడింది. సో దీనికి సంబంధించి ప్రతివాదులుగా స్పీకరు, అసెంబ్లీ సెక్రటరీ, అసెంబ్లీ వ్యవహారాల మంత్రులు కౌంటర్ దాఖలు చేయాలంటూ హైకోర్టు సూచించింది. తదుపరి విచారణ 4 వారాలకు వాయిదా వేసింది. సో ఇంతకు ముందే ఒక పిటిషన్ వేశారు, అది ఇంకా పెండింగ్లో ఉంది, అయినా సరే మళ్ళీ వేశారు. ఇది అందినటువంటి ప్రస్తుతం హాట్ న్యూస్ అనమాట. సో అసలు మాట్లాడుకోవాలనుకుంటే దీనికి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళవయ్యా, అసెంబ్లీకి వెళ్తే అది ఒక్కరోజు వెళ్ళినా కూడా సరిపోతుంది. ప్రాపర్గా ఏదో వెళ్ళి దొంగ సంతకాలు పెట్టొచ్చేసినట్టు కాకుండా ప్రాపర్గా వెళ్ళి ఇచ్చినటువంటి సమయంలో ఒక్క రోజన్నా మాట్లాడితే ఈ అనర్హత వేటు అనేది తప్పిపోతుంది. అంటే నేను అసెంబ్లీకి వెళ్ళనుగాక వెళ్ళను, నేను వెళ్తే మళ్ళీ ముఖ్యమంత్రిగానే వెళతాను, ఇంతే. ఏది ఎన్నికలు మొన్నే కదా అయిపోయింది, ఏడాదిన్నర అయింది, 11కి ఇచ్చి కూర్చోబెట్టారు, అయినా సరే మళ్ళీ ముఖ్యమంత్రి అయిపోతే చిటికేస్తేలే వస్తాయి. చంద్రబాబు ఏమైనా ఉంటాడా? ఎగిరిపోతాడు, ఎగిరిపోతే ఇంకేముంది, మనమే వచ్చేసేది, ఇదంతా ఈవీఎం ప్రభుత్వం. ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడడం తప్పితే అసెంబ్లీకి వెళ్ళి అక్కడ మాట్లాడితే పోయేదానికి నేను చస్తే అసెంబ్లీకి వెళ్ళాను అని చెప్పి, పైగా డబుల్ స్టాండర్డ్స్ దీంట్లో. ఇప్పుడు ఈ హైకోర్టుకు వెళ్ళినటువంటి పిటిషన్లో కూడా నేను కోర్టుకే వెళ్తా, నేను కోర్టుకి మాత్రమే వెళ్తాను. అది కూడా ఏంటి, ఆయన సొంతంగా ఉన్నటువంటి ఈ అక్రమాస్తుల కేసుల్లోనూ వాటిల్లో విచారణకి జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం లేదు. కోర్టులు కూడా చాలా ఉదారంగా ఆయనకి సంబంధించినటువంటి కేసుల విషయంలో ఇంకా క్యాలిక్యులేటర్ తయారు చేయలేదట. సూపర్ క్యాలిక్యులేటర్ ఒకటి కావాలి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సైంటిస్టులు అంతా తయారు చేస్తున్నారు దాన్ని కలిపి. ఆ క్యాలిక్యులేటర్ వచ్చిన తర్వాత ఎంత టైం పడుతుంది ఏంటనేది క్యాలిక్యులేషన్ చేసి అప్పుడు చెప్తారనుకుంటాను కోర్టు వారు కూడా వీళ్ళకి మరి అప్పటిదాకా. సో ఇవి ఒకటి. రెండోది, ఇక్కడ నాకు హోదా కావాలి, ప్రజలు ఇవ్వనటువంటి హోదాని స్పీకర్ ఎందుకు ఇస్తారు, ఎందుకు ఇవ్వాలి అసలు జగన్మోహన్ రెడ్డికి ప్రజలు ఇవ్వనటువంటి హోదాని? మరి మనం అసెంబ్లీలో మనం మాట్లాడాము, అలాగే ప్రతిపక్ష హోదా రాకూడదు చంద్రబాబుకి అని చెప్పి దేవుడికి ప్రార్థనలు చేశానని విజయలక్ష్మి గారు అప్పట్లోనే ప్రకటించారు. సో 23 సీట్లకు పరిమితం చేశారు. 23లో ఒక 4-5 మనం లాగేసుకుంటే చంద్రబాబుకి ప్రతిపక్ష హోదా ఉండదు, బయటకు గెంటేసిన ఎవడేం పీకలేడు అని చెప్పి అసెంబ్లీలో సాక్షాత్తు ముఖ్యమంత్రిగా ఆనాడు మనం మాట్లాడాము. అది చూశారు ప్రజలు. అందుకే కర్మ రిటర్న్స్ అనేది ఊరికే కొటేషన్ పెట్టరు కదా. సో ఈ విధంగా హైకోర్టుకి మాత్రం వెళ్ళి హోదా తెచ్చుకుంటాను అంటే ప్రజలు ఇవ్వనటువంటి హోదాని ఎందుకు ఇస్తారు అసలు? పైగా దీని మీద వాదనలు ఏం వినిపిస్తారు? సుప్రీంకోర్టులో ఉన్నటువంటి పిటిషన్లు వీటిని కొన్ని కోట్ చేసుకుంటూ వీళ్ళు మాట్లాడేటువంటిది వీటిని చూస్తే, అలాగే శాసన మండలికి సంబంధించినటువంటి అంశంలో కూడా వీళ్ళ డబుల్ స్టాండర్డ్స్ కోర్టులో వినిపించేటువంటి వాదనలు ఎలా ఉన్నాయంటే, స్పీకరు చైర్పర్సన్లకి కోర్టులు గడువు విధించలేవు, సభ్యుల రాజీనామాల ఆమోదంపై హైకోర్టులో సీనియర్ న్యాయవాది ఎస్ నిరంజన్ రెడ్డి వాదనలు.
ఇది కూడా వారి పత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్, వారు రాసుకున్నటువంటిది. దీనికి సంబంధించి ప్రజాప్రతినిధుల రాజీనామాల ఆమోదంలో విషయంలో శాసనసభ స్పీకరు, మండలి చైర్పర్సన్లకి న్యాయస్థానాలు నిర్దిష్ట గడువుని విధించలేవు అని చెప్పి సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ఎస్ నిరంజన్ రెడ్డి గారు సోమవారం హైకోర్టుకు నివేదన చేశారు. 10వ షెడ్యూల్ కింద ట్రిబ్యునల్గా వ్యవహరిస్తారు మాత్రమే తప్ప రాజీనామాల విషయంలో అలా ఉండదు అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇది ఎందుకు అంటే ఎవరైతే జయమంగళ వెంకటరమణ ఉన్నారో వైసీపీ ఎమ్మెల్సీ, ఆయన రాజీనామా పార్టీకి పదవికి రాజీనామా చేస్తే శాసనమండలి చైర్మన్ మోషేన్ రాజు ఇప్పటి వరకు కూడా ఆయన దాన్ని ఆమోదించట్లేదు. సో తెలుగుదేశం పార్టీలో ముగ్గురు ఎమ్మెల్సీలు చేరిపోయారు, బీజేపీలో పోతుల సునీత చేరిపోయారు, అందరికీ తెలిసినటువంటి విషయమే. సో వీళ్ళ రాజీనామాలు ఏవి కూడా మోషేన్ రాజు ఆమోదించలేదు, ఎందుకంటే అక్కడ ఎల్ఓపి పోతుంది కాబట్టి, శాసన మండలిలో బలం ఉంది కాబట్టి. మళ్ళీ ఇక్కడ ఇంకో డబల్ స్టాండర్డ్ ఏంటి తెలుసా? శాసన మండలిలో గతంలో తెలుగుదేశం పార్టీకి బలం ఉండి ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాసనసభలో బలం ఉన్నప్పుడు ఆ రోజు జరిగినటువంటి గుర్తుపెట్టుకొని శాసనసభలో శాసన మండలి రద్దు తీర్మానాన్ని ప్రవేశపెట్టాడు జగన్మోహన్ రెడ్డి. సంవత్సరానికి 60 కోట్ల పైగా ఖర్చు అవుతోంది, ప్రజల సొమ్ము దుబారాగా ఖర్చు అవుతోంది, ఎవడికి వచ్చింది, ఎందుకు వచ్చింది, అయినా నేను తీసుకునేటువంటి నిర్ణయాలను, ముఖ్యమంత్రిగా తీసుకునే నిర్ణయాలను ఆమోదించినటువంటి సభ ఉంటే అంత పోతే ఎంత అని చెప్పి ఆ రోజు శాసన మండలిని రద్దు చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇది ఇంకో డబుల్ స్టాండర్డ్. సో ఇలా చెప్పుకుంటూ వచ్చారు. సో వాళ్ళ ఎమ్మెల్సీలు రాజీనామా చేస్తే మోషేన్ రాజు గారికి ఆ హక్కు లేదుట. ఇది వైఎస్ఆర్సీపీ ఆయన తన లాయర్ ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డికి అక్రమాస్తుల కేసులో ముందు నుంచి వాదిస్తున్నటువంటి లాయర్ ఎస్ నిరంజన్ రెడ్డి గారు, ఆయన హైకోర్టుకు విన్నవించుకున్నారు. ఇది వాళ్ళకి కోర్టులు కానీ ఇవి కానీ స్పీకర్లకి చెప్పలేవుట అసలు. మీరు ఎలాగ అసలు గడువు విధిస్తారు, విధించడానికి 10th షెడ్యూల్లో మీకు ఆ వెసులుబాటు లేదు అని చెప్పి. So discretion is about speaker, ఆయన తీసుకుంటే నిర్ణయం, లేదంటే లేదని ఇక్కడ చెప్తారు. ఇక రెండో పాయింట్ దగ్గరకు వచ్చేసరికి వీళ్ళు మాట్లాడేటువంటి మాటలు ఎలా ఉన్నాయంటే, ఇదే హోదాకి సంబంధించినటువంటి దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడేది, స్పీకర్ రూలింగ్ని చట్ట విరుద్ధంగా ప్రకటించండి, స్పీకర్ రూలింగ్ని చట్ట విరుద్ధంగా ప్రకటించండి, నా ప్రతిపక్ష నేత హోదా ఇచ్చేలా ఆదేశాలు ఇవ్వండి. హైకోర్టులో దాఖలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వకూడదని ముందే నిర్ణయించుకున్నారు. స్పీకర్ రూలింగ్ వెనుక రాజకీయ వైరం, పక్షపాతం, అది అధికార పార్టీ సమిష్టి నిర్ణయం. ప్రతిపక్ష నేత గురించి రాజ్యాంగంలో స్పష్టమైనటువంటి నిర్వచనం. సీట్ల ఆధారంగా ప్రతిపక్ష హోదా ఇవ్వాలని ఎక్కడా లేదు. ఈ లెక్కన వైఎస్ఆర్సీపీని ఏకైక ప్రతిపక్ష పార్టీ. వ్యక్తిగత హోదాలో ప్రతివాదులుగా అయ్యన్న పాత్రుడు, పయ్యావుల కేశవ్ నేడు హైకోర్టులో విచారణ. శాసనసభ వ్యవహారాల మంత్రిగా పయ్యావుల కేశవ్ ఉన్నారు కాబట్టి ఆయన్ని, అలాగే అయ్యన్న పాత్రుడు స్పీకర్గా ఉన్నారు కాబట్టి ఆయన్ని దీంట్లో చేర్చారు. ఏమని వాళ్ళట, స్పీకర్ రూలింగ్ని చట్టవిరుద్ధంగా ప్రకటించండి. ఒకవేళ అనర్హత అనేది వేటు వేస్తే ఆ స్పీకర్ రూలింగ్ని చట్టవిరుద్ధంగా ప్రకటించాలట, ఈయనకు మాత్రం హోదా ఇచ్చేసేయాలట. అంటే ఏంటి, శాసనమండలిలో అక్కడ రాజీనామాలు ఆమోదించండి అంటే స్పీకర్ గారికి కోర్టులు గడువు విధించలేవు, ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు నిర్ణయం తీసుకుంటారు. కానీ ఇక్కడ శాసనసభలో స్పీకర్ నిర్ణయం తీసుకుంటే మాత్రం ఆ రూలింగ్ని చట్టవిరుద్ధంగా ప్రకటించండి అని చెప్పి కోర్టుకి వెళ్ళిపోయారు. అప్పుడు మాత్రం కోర్టుకి హక్కు వచ్చేస్తుందా? ఈ కైండ్ ఆఫ్ డబుల్ స్టాండర్డ్స్ తోటే కదా ఇంత దాకా తెచ్చుకున్న జగన్మోహన్ రెడ్డి గారు.
ఆయనకు అర్థం కావట్లేదా? లేదంటే నిజంగానే ఏమన్నా ఇటీవల తాటిపర్తి చంద్రశేఖర్ గారు మన లోకేష్ లండన్ వెళ్తే ఏదో పోస్ట్ పెట్టారు, ఒకసారి అందరూ చూడండి. అలాంటిది ఈయనకి ఏమన్నా ఉందా అన్నటువంటి అనుమానాలు వస్తున్నాయి నిజంగానే. అంటే డైరెక్ట్గా అంటే డెరివేటరీ కామెంట్ అవుతుందని అనలేకపోతున్నాను ఈ వాదనలు ఇవన్నీ చూసిన తర్వాత. హైకోర్టుకి వెళ్ళి ఒకటి, ఇక్కడ రెండు ఒకటే, శాసన మండలి, శాసనసభ, రెండు ఇద్దరు స్పీకర్లు ఉన్నారు. అక్కడ మోషేన్ రాజు గారు, ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారు. ఈయన రూలింగ్ ఏదైతే ఉందో ఇక్కడ శాసన మండలిలో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి మోషేన్ రాజు గారు కాబట్టి ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు నిర్ణయం తీసుకోవచ్చు, గడువు అనేది విధించడానికి లేదు అని చెప్పి తీర్పిస్తారు, తప్పు లేదు. ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారు వచ్చేసరికి 10% అనేది ఉంది నాయన, అక్కడ సీట్లు 10% సీట్లు రావాలి, రాజ్యాంగంలో 190 ఆర్టికల్ ఉంది, అందులో సబ్సెక్షన్ 4 తీసుకోండి తెలుస్తుంది అందులో ఏంటి అనేది అని చెప్పి స్పష్టంగా రాజ్యాంగం చెప్తుంటే ఆ రాజ్యాంగాన్ని జగన్మోహన్ రెడ్డి చదవకుండా, ఇక్కడికి వచ్చి అయ్యన్న పాత్రుడు గారి అధికారాన్ని చట్టవిరుద్ధంగా ప్రకటించండి అంటాడు ఈయన. ఏమి ఇవ్వాలి ఈయనకి హోదా? ఎస్, నిజంగానే హోదా ఇవ్వాలి, ఇంకెప్పుడు రాజకీయాల్లో ఉండకూడదు అనేటువంటి హోదా జగన్మోహన్ రెడ్డి అంటే వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే రాజకీయాలు కలుషితం అయిపోతున్నాయి 100%. సభా సాంప్రదాయాలు, రాజకీయ పార్టీల మధ్య ఉండేటువంటి ఒక స్నేహ భావం, వైరుధ్యం ఉంటుంది ఎలాగో, పాలసీల మీద ఎప్పటికప్పుడు కొట్టుకుని చేస్తారు, అదేం ఇబ్బంది కాదు. కానీ దేశాన్ని రాష్ట్రాన్ని నడిపించేటువంటి క్రమంలో కలిసి వెళ్ళాలి అనేటువంటి తత్వాన్ని చంపేసి కుల ప్రాతిపదికగా, మత ప్రాతిపదికగా, వర్గాలుగా విభజించి మొత్తం రాజకీయాన్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. దీంతో పాటుగా ఉన్నటువంటి వ్యక్తి బీహార్లో ఉన్నటువంటి ప్రశాంత్ కిషోర్. వీళ్ళిద్దరూ కలిసే టోటల్ పొల్యూట్ చేసి పడేశారు. తెలుగు రాష్ట్రాల రాజకీయం మొత్తం సర్వనాశనం అయిపోయింది. అంటే ఇది కేవలం అటు కేసీఆర్ని తప్పడానికి లేదండి, కేసీఆర్ని కూడా తప్పు పట్టడానికి లేదు. ఒక రకంగా చెప్పాలి అంటే ఇంకా ఆంధ్ర వాళ్ళ మీద పడేస్తున్నాం, ఇది మనం మాట్లాడుకుంటాం, కానీ కేసీఆర్ దగ్గర రాజనీతి అనేది కనిపిస్తుంది నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఎన్టీఆర్ స్కూల్ నుంచి వచ్చాడు కాబట్టి, చంద్రబాబు నాయుడు స్కూల్ నుంచి వచ్చాడు కాబట్టి, అలాగే పెద్దలందరితో ఆయన రాజకీయం ఏంటనే చూశాడు కాబట్టి అట్లీస్ట్ ఆ విషయంలో మాత్రం కొంచెం సపోర్ట్ చేయొచ్చు కేసీఆర్ నిజంగానే ఆయన రాజనీతిజ్ఞత అనేటువంటి ఒక పాయింట్ మీద. మిగతా కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ చెప్తున్నాను కదా, ఎవరితోటి మనం ఉంటున్నాము అనేటువంటిది ఇక్కడ ప్రధానంగా వస్తుంది. సో దాంతోటే రాజకీయాలను పూర్తిగా కలుషితం చేసి ఇగో ఇప్పుడు ఇలాంటి దిక్కుమాలిన డబుల్ స్టాండర్డ్స్ తోటి మాట్లాడుతూ ఉంటారనమాట. సో ఏం చేద్దాం, జగన్మోహన్ రెడ్డికి హోదా ఇచ్చేద్దాం అంటారా? ఇచ్చే అధికారం స్పీకర్కి కూడా లేదు, ప్రజలకే ఉంది, ప్రజలే ఇవ్వలేదు. రేపు పొద్దున్న మళ్ళీ చెప్తున్నా, 11 మంది రాజీనామా చేసి మళ్ళీ వెళ్ళి మళ్ళీ పోటీ చేస్తే ఈసారి ఒక్కటన్నా వస్తుందా లేదా అని అనుమానమే లేదు. మళ్ళీ అదే 11 గెలిచారు అనుకోండి, మళ్ళీ అసెంబ్లీకి రాను నాకు హోదా ఇవ్వలేదంటాడా? ఈసారి ప్రతిపక్ష హోదా మీద ప్రాతిపదిక మీద మాత్రమే ఆయన వెళ్ళగలుగుతాడా? ఈసారి ఆ ఓట్ షేర్ కూడా ఖచ్చితంగా చూసుకోండి. మొన్న 39.5% ఎంత వచ్చేసింది, కోటి మంది పైగా నాకు ఓటేస్తారు ఇదంతా అన్నారు కదా. ఈ 11 మంది పోటీ చేస్తే ఉన్న ఓట్లు కూడా పూర్తిగా పోతాయి వీళ్ళు చేసేటువంటి పనులకి. ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.